హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ వరమహాలక్ష్మి పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు పండుగ రోజు అయితే చూడండి, అవ్వ వాళ్ళకి టిఫిన్. ఈరోజు శుక్రవారం మార్నింగ్ టిఫిన్ అండి.
ಹ್ಞೂ ಶುಕ್ರವಾರ.
పులియోగరి చట్నీ వడ అండి. పులియోగరి అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి టేస్ట్. అవ్వ వాళ్ళు అయితే తింటున్నారు. ఇంకా ఏంటంటే మేము వరమహాలక్ష్మి పండుగ, శనివారాల పండుగ, కృష్ణాష్టమి మూడు పండుగలు ఒకే రోజు అయితే చేస్తామండి. నెక్స్ట్ వారం కృష్ణాష్టమి వస్తుంది కదా, ఆ రోజే మూడు పండుగలు మేము ఒకే రోజు అయితే చేస్తామండి. అందుకోసం మేమైతే ఈరోజు పండుగ చేయలేదు. మేమైతే బంగారుపేటకి వదిన వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి. అక్కడ పండుగ కదా, మధ్యాహ్నం భోజనం కూడా అక్కడి ఇంకానే వదిన వాళ్ళు అవ్వ వాళ్ళకైతే ఇచ్చి పంపిస్తారండి. చూడండి అందరూ తింటున్నారు. ఇందాకైతే కామాక్షి అమ్మ కాస్త ఎమోషనల్ అయిపోయిందండి.
ತಿರ್ಗಾ ಸ್ಟಾರ್ಟ್ చేసా. ಅಜ್ಜಿ ಅಳ್ತಾ ಇರ್ಬಾರ್ದು.
ఏడస్తా ఉండకూడదుమా, అప్పు చదివే కదా పోయిండేది, ఊరికే ఏడకూడదు.
ಹೋಗಲಣ್ಣ, ದೊಡ್ಡ ಲಕ್ಷ ಬರಬೇಕು ಪಾಪಗೆ. ಬಂದು ಮಾತಾಡಿ ಬರ್ತೀನಿ ಅಜ್ಜ ಅಂದ್ರು.
పెద్ద జాబ్ చేసేటప్పుడు వస్తుంది మీకు, మీకు ఏమేం కావాలో అంతా తీసుకొస్తుంది.
ಹ್ಞೂ ಹ್ಞೂ ಮತ್ತೆ ಏ ಆಯಮ್ಮ ಸಣ್ಣ ನೂರು ವರ್ಷ ಬಸ್ ಇರಲಿ ಆಫೀಸಿಂದ.
చూడప్పు చల్లగా నూరేళ్ళు ఉండాలంటప్పు ఆశీర్వదిస్తా ఉంది.
ಹ್ಞೂ ನೀನು ಮಗಳಣ್ಣ
నిన్న వెళ్ళేటప్పుడు అయితే చాలా ఏడ్చేసేసారండి కామాక్షమ్మ కానీ, ఇంకా లక్ష్మమ్మ
ಹ್ಮ್
ಹೇಳಣ್ಣ.
కూడా చాలా బాధపడ్డారు. ఆ లక్ష్మమ్మ కూడా ఏం చెప్పారు అనేసి ఇంకో వీడియో కూడా ఉందండి మన ఛానల్లో, షార్ట్ వీడియో రూపంలో, అది చూడండి.
కాబట్టి ಕೊಟ್ಟು ಬಾಯ್ ಅನ್ನು. ಹೋಗಲ್ಲ, ಸಣ್ಣ ಹೋಗಲ್ಲ.
మన తాత అయితే నో రెస్పాండ్.
ಆಫೀಸಿಂದ
ఇంకా తాత అయితే ఏం లేదండి అసలు. తాతకి తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనేసి ఒక పోకిరిలో సినిమా డైలాగ్ ఉంది కదా, అలానే నిజంగా చెప్పాలంటే ఇప్పుడిప్పుడు కాస్త చేంజ్ అవుతున్నారండి తాత అయితే.
ಅತ್ತಯ್ಯ.
కొంచెం క్లెన్లీనెస్.
ఇంతకు ముందు అయితే చాలా పడుకోవటమే తినటం అంతేగాని ఇప్పుడు చాలా చేంజ్ అయ్యారండి. ఏందప్పా ఏం కావాలో అడిగి వేయించుకోండి.
ನೀನು ಊಟ ಮಾಡೋಣ.
తింటాము. ఇంకా చూడండి టేబుల్ అయితే నేను లే నాకు కూడా తెలియదు, నేను వచ్చి ఇక్కడ చూసి షాక్ అయ్యాను. అత్తమ్మ ఫోన్ చేసి ఆర్డర్ చేసి డైరెక్ట్గా తెప్పించేశారనమాట. ఇక్కడ వచ్చి చూసిన తర్వాత నేనే షాక్ అయిపోయానండి. చాలా బాగుంది నిజంగా. ప్లేట్ కానీ టేబుల్ కానీ, ఈ ప్లేట్ అయితే చాలా వెయిట్ తక్కువ అండి నిజంగా. అందుకే ఇప్పుడు టిఫిన్ కూడా ఇదే ప్లేటే ఎత్తుకోమంటున్నాము, ఎందుకంటే కడగడానికి అది ఎత్తుకోవడానికి అంతా ఈజీగా ఉంటుంది. ఆ చిన్న ప్లేట్లో పెట్టేటప్పుడు ఏమవుతుందంటే రైస్ సైడ్కి పడిపోవడము ఇలా జరుగుతూ ఉంది. అందుకే టిఫిన్ కూడా ఇదే తట్ట ఎత్తుకోమని చెప్పామండి.
ఇంకా టిఫిన్ అయితే ఎలా ఉంది అనేసి మన లక్ష్మమ్మని అడుగుదాము. చెప్పండి లక్ష్మమ్మ మీరే.
ఇవ్వ ఇన్ని దినాలు తింటా ఉండింది ఒక తర ఉండింది పులియోగరనే.
<chuckles> ఇప్పుడు డిఫరెంట్‌గా ఉంది.
ఇవ ఇవదే ఒక ಥರ ఒక వేరే వేరే ಥರ కారము గిరము అంతా శనగిత్తనాలు అంతా వేసి బాగా చేసిండారు అమ్మోళ్ళు.
ఇప్పుడు చాలా డిఫరెంట్ ఉందండి.
ఇవదే ఒక ಥರ ఉంది, బాగుంది అది,
ఇదే డిఫరెంట్‌గా చేస్తున్నా.
మీకు ఆరోగ్యము అంతా ఎట్లుందిమా?
బాగుంది. నాకంతే వచ్చినప్పుడు ఇంకా నాకేమీ లేదు, మాత్రలు అంతా ఇస్తూ ఉండారు. ముందర చాలా ఇదిగా ఉంటుంది, ఇప్పుడు బాగా నెమ్మదిగా ఉండాను.
కావాలా రైసా?
నన్ను ఇంకా నాకు ఎంత సంతోషం అవుతా ఉందో ఈ తట్టును చూసేసి. మన పైన అమ్మకి ఎంత ఇది ఉంటుంది అంతే, మేము అంతే. నేను నా చేతిలో అయింది చేసుకొని పోతా ఉండాను. నాకు నా అంతే ఇష్టం అయిపోయింది. జన్మానికి నేను ఈ జాగా ఇడిచి బయట వాళ్ళు కొట్టి తరిమితే కూడా పోయలేదు, అట్లా ఉంటాను. వాళ్ళే నన్ను దానం చేయాల ఎప్పటికీ.
మేము కూడా మిమ్మల్ని పంపించేదమా?
నాకు ఎవరూ లేదు, నాకు
<chuckles>
మనం ఎలా చూసుకుంటున్నాము అని కాదండి, వాళ్ళకు మన మీద ఎంత అభిమానం ఉంది అనేసి లక్ష్మమ్మ మాటల్లో మీకు తెలుస్తుంది కదా.
అంతే ఇష్టము నాకు. నిన్న ఇంకా నాకు అమ్మ మా పైన ఎంత ఆశ పెట్టిండారు అంటే, నిన్న ఇంకా నాకు అంతే ఆశ అమ్మకి. అమ్మ పైన వచ్చినప్పుడు ఇంకా అట్లే ఉండానప్ప నేను.
కామాక్షమ్మ
అమ్మ పైన నన్ను అమ్మ సాకుతుంది, మా అమ్మ తరనే
తినండి.
మీకు రోజు భోజనాలు అయితే ఎట్లుందిమా?
నన్ను. అమ్మ దినము పండుగ రోజు భోజనమే చేస్తాను.
ಅಣ್ಣ ಅಣ್ಣ ಊಟ ಮಾಡೋಣ, ನೀನು
నిన్నంతా కాయ ఒబ్బట్టు
ఏమ్మా?
ಊಟ ಮಾಡೋಣ.
అంతా బోండా బజ్జీ.
తింటాను
తిరిగి ఏడన్నా బయట పోతే కూడాను వాళ్ళు ఏమన్నా ఆడ తింటే కూడాను దాన్ని మనకి తెచ్చి ఇస్తారు.
ಈ ಬಜ್ಜಿ
తిరిగి ఈడేమన్నా అంగడి వస్తేను ఇది పానీపూరి, మసాలా పూరి మాకు యాವ್ದು కావాలన్నా అది అడిగితే అది అడిగితే తెచ్చి ఇస్తారు.
మసాలా పూరి.
ಯಾವ దానికి తొందర
అవ్వ వాళ్ళకి ఏం కావాలో అదే అత్తమ్మ తీయిస్తారండి.
మమ్మల్ని అడిగి తీస్తారు.
ఇదే తినాలి అనేసి రూల్స్ ఏం పెట్టలేదు అత్తమ్మ. మీ వాళ్ళకి ఏది కావాలో ఇష్టంగా అదే తినమని చెప్తారు.
అంత
కావాలా తాత?
తాత కావాలా? అంతే, ఫస్ట్ వేసుకుని ఇస్తారు.
అంటే ఫస్టే యేసుకునేస్తారు అంటావా? హ్మ్.
ఒకేసారి వేసుకొని చాలమ్మ అంటారు.
హ్మ్.
అట్లా
ఇంకా మా కామాక్షమ్మ కూడా చాలా అభిమానం ఉందండి.
మనకి కడుపు నిండుగా మేము మాకు ఫస్ట్ పెడితే పెట్టినంతే జాస్తి అయిపోతుంది.
ಸಂತೋಷ ಇತ್ತು ಮೂರು ಮೂರು ತಿಂಗಳಿಂದ ಅಮ್ಮಾಯಿ ಬೈದ್ರು ಕೂಡ ಸುಮ್ಮನೆ ಇರ್ತೀನಿ.
కావాలంటే తిరగా నా నేను పెట్టించుకొని కడుపు నిండుగా తింటాను.
ಮಾತ್ರೆ ಇಲ್ಲ, ಆಮೇಲೆ ಕೊಡ್ತೀನಲ್ಲ.
అమ్మ భోజనానికి మాత్రం నేను ఇది చేసేలేదుపా, నేను అడుక్కొని
ಸಂತೋಷ
కామాక్షమ్మ అయితే చెప్తా ఉందండి, చాలా బాగుండాను నేను, మూడు నెలలు ఇంకా
పెట్టుకొని తింటాను.
ಸೂಪರಣ್ಣ ಮೂರು ತಿಂಗಳಾಯ್ತು.
అయితే ఎక్సలెంట్ గా ఉండాను అని చెప్తా ఉందండి.
ಅಮ್ಮ ಅಂದ್ರೆ ಬೈದ್ರಲ್ಲ,
ఇంకోటి ఏమంటే కామాక్షమ్మకి ఎక్స్ప్లెయిన్ చేసేది తెలియదు అనమాట. కన్నడలో కొంచెం ఆ మాటలు మాట్లాడటం అలాగే మింగేస్తూ ఉంటారు. కానీ అభిమానం అయితే కామాక్షమ్మ కూడా ఉందండి.
ನನಗೆ ಹುಡುಗರ ಮ್ಯಾಗೆ ಹೆಚ್ಚು ಪಾಪ.
హ్మ్.
ನೀನು ಟೀ ಕೊಟ್ಟರೆ ಬಾಯ್ ಅನ್ಕೊಂಡ್ರು.
ఇది అండి ఇవాళ వీడియో. అవ్వ వాళ్ళని మనం ఎలా చూసుకుంటామో, అవ్వ వాళ్ళకి మన మీద ఎంత అభిమానం ఉంది అనేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి ఈ వీడియో తీసాము.
ಮತ್ತೆ ಬಾ.
Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you so much అండి.